గ్రామంలో అఖండ గోదావరి నదీ తీరమున వేంచేసి ఉన్న శ్రీ భక్తాంజనేయ స్వామి వారి ఆలయం వద్ద వైశాఖ మాస కృష్ణపక్ష దశమి హనుమాన్ జయంతి సందర్భంగా ఉదయం 5 గంటల నుండి శ్రీ భక్తాంజనేయ స్వామి వారికి గణపతి పూజ, న్యాసపూర్వక ఏకవార పంచామృత అభిషేకం, సింధూర అర్చన, నాగవల్లి అర్చన, పుష్పార్చన, నీరాజన, మంత్రపుష్పములు దేశం సుభిక్షంగా ఉండాలని, గ్రామం సుభిక్షంగా ఉండాలని, వాయుపుత్రుని ఆశీస్సులు అందరి మీద ఉండాలని లోక కళ్యాణార్థం పూజా కార్యక్రమములు జరిగాయి. ఈ కార్యక్రమం ఆలయ అర్చకులు శ్రీ పైడిపల్లి ఫణికుమార్ శర్మ ఆధ్వర్యంలో జరిగాయి. ఈ కార్యక్రమంలో భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు ఏకశెట్టి వెంకటరాజ, నంగినీడి బాలకృష్ణ, పెంటపాటి ప్రసాద్, సింగనూరి గౌతమ్, బండి సీను, కొణతాల నాగేశ్వరరావు భక్తులు పాల్గొన్నారు.
ఇంకా ఇంకా కొబ్బరికాయలు ఎవరు ఇచ్చారండి? ప్రసాదం నాగేశ్వర గారు, అమ్మ పానకం ఎందుకు వచ్చావమ్మా? నైవేద్యం పెట్టింది. నాగేశ్వర గారు ఏమైపోయావు? ఎప్పుడు రమ్మన్నాను, ఎప్పుడు వచ్చావు? ఈ పక్కన పెడదాం, అందరూ కొద్దిగా కనపడరు కదా, లేదా అలా పెడదాం.
అలా తీసుకెళ్ళి పానకం బయటే పోయింది బయట.
హరి ఓం. మన పోలవరం గ్రామంలో అఖండ గోదావరి నదీ తీరంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ భక్తాంజనేయ స్వామి వారి ఆలయం వద్ద ఈ హనుమజ్జయంతి ఉత్సవములు మరింత ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ వైశాఖే మాస కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్రతనోజాయ ఆంజనేయాయ మంగళం అని చెప్పబడుతుంది. అంటే వైశాఖ మాసంలో పూర్వాభాద్ర నక్షత్రం రోజున, అలాగే కృష్ణపక్షం ఏవైతే పక్షాలు ఉన్నాయో మనకు శుక్లపక్షం, కృష్ణపక్షం, అందులో వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి దశమి రోజున పూర్వాభాద్రం నక్షత్రం, ఈ నక్షత్రం రోజున ఆంజనేయ స్వామి వారి జయంతి సందర్భంగా చెప్పబడుతుంది. మనం ఏ మానవుడి సంగతి చూసుకున్నా సరే, మనం ఎవరు పుట్టినరోజు చేసుకున్నా సరే తిథి నక్షత్రం కలిసి రావు. తిథి కానీ నక్షత్రం కానీ ఏదో ఒకటే కలుస్తుంది ఏమంటే, కానీ తిథి ప్రకారం చేసుకుంటాం. కానీ ఆంజనేయ స్వామి వారి జయంతి వచ్చేటప్పటికి తిథి నక్షత్రం రెండూ కలిసి పెడతాయి అనమాట అండి. అది విశిష్టత. మన పోలవరం గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ భక్తాంజనేయ స్వామి వారి ఆలయం వద్ద భక్తులందరూ సహాయ సహకారంతో ఉదయం నుంచి కూడా మహన్యాసపూర్వకంగా ఏకవార పంచామృత అభిషేకం, అలాగే నాగవల్లి అర్చన. నాగవల్లి అంటే తాములపాకు, తాములపాకుతో అర్చన, చూతఫల, చూతఫల అంటే మామిడి పండ్లు, మామిడి పండ్లతో ఆ స్వామివారికి పూజా కార్యక్రమం, అలాగే భక్తులందరూ సహాయ సహకారంతో పుష్పార్చన, సింధూరార్చన వంటి కార్యక్రమాలు జరిగాయి. భక్తులందరూ సహాయ సహకారంతో ప్రసాదములు అన్ని కూడా చేయించి ఆ స్వామివారి దర్శకుని వచ్చిన భక్తులందరూ కూడా తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తున్నారు. ఆ ఆంజనేయ స్వామి వారు పాకిస్తాన్కి మనకి జరిగేటువంటి యుద్ధంలో అయినా దేంట్లో అయినా సరే మన భారతదేశాన్ని రక్షించి కాపాడాలని చెప్పి, ఆ వాయుపుత్రుడు కాపాడాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ఆ లోకం సుభిక్షంగా ఉండాలి, దేశం సుభిక్షంగా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఆంజనేయ వర గోవిందా.